డిసెంబర్ ఇరవై ఆరున విశాఖ సాగర్ తీరంలో వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతిని నిర్వహించనున్నట్లు రాయల్ రంగా అసోసియేషన్ అధ్యక్షుడు గాదె బాలాజీ తెలిపారు. రంగా వర్ధంతి కార్యక్రమంలో మోహన్ రంగా కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు పాల్గొనున్నట్లు చెప్పారు. రాజకీయాలకు అతీతంగా మోహన్ రంగా వర్ధంతిని నిర్వహిస్తా ఉంటున్న రాయల్ రంగా అసోసియేషన్ అధ్యక్షుడు గాదె బాలాజీతో మా correspondent Chandrasekhar face to face.
ఈ నెల ఇరవై ఆరో తేదీన విశాఖ ఆర్కే బీచ్ లో రంగా గారి వర్ధంతి వేడుకలు జరగనున్నాయి. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అయితే రంగా గారి అభిమానులంతా కూడా హాజరు కానున్నట్లు కూడా గాది బాలాజీ చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నటువంటి ఆయన ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ నెల ఇరవై ఆరున జరిగేటటువంటి వర్ధంతి వేడుకల్లో ఎంతమంది హాజరయ్యేటటువంటి అవకాశం ఉంది?
రెండు రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న రంగా గారి అభిమానులు కూడా ఈ కార్యక్రమాన్ని చెప్పి వస్తామని చెప్తున్నారు. మీరు ఇరవై ఆరుని చూస్తారు కదా, మీరు
సార్ ఒక ప్రత్యేకమైనటువంటి అతిథులు వస్తున్నారు అంటున్నారు, ఎవరా ఏంటనేది కూడా ప్రస్తుతం అయితే రంగా గారి అభిమానులు ఒక ఉత్కంఠత అయితే ఉంది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు, అసలు ఎవరంటారు అభిమానులు?
మీకు కంప్లీట్ గా ఇరవయో తారీఖున మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు వస్తారో క్రిస్టల్ క్లియర్ గా మీకు చెప్తాను.
ముఖ్యంగా చూసుకుంటే లక్ష మందితో పాదయాత్ర జరుగుతుంది. పూర్తిగా కూడా లక్ష మంది ఇందులో పాల్గొంటున్నారు. రంగా గారి వర్ధంతి వేడుకలు అంగరంగ వైభవం కూడా జరుగుతున్నట్టు కూడా ఒక రకమైనటువంటి ఆ ఇదైతే ప్రజల్లోకి వెళ్ళింది. ఇది ఎంతవరకు వస్తుంది
ఓన్లీ మీ వాక్యం ఫలిస్తే మంచిదే కదా, మీలాంటి మీ మీడియా ఆశీస్సులు ఉంటే ఇంకా మంచిది మాకు.
సార్? ఏంటి అసలు రంగా గారికి సంబంధించినటువంటి ఈ వర్ధంతి అంత స్పెషల్ ఏంటంటారు?
మేము చెప్తాను, గత రెండు వేల పదిహేడు నుంచి కూడా మేము విశాఖపట్నంలో ప్రతి సంవత్సరం కూడా రంగా గారి వర్ధంతి మేము చేసుకుంటున్నాం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో కూడా కాపునాడు పెట్టాం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ ఆవిష్కరణ చేస్తాం. అదే రెండు వేల ఇరవై ఐదులో మేము కొనసాగిస్తున్నాం. ఇక మీదట కూడా రంగానాడు అనేది ప్రతి డిసెంబర్ ఇరవై ఆరు కూడా మేము చేస్తాం.
కేవలం ప్రస్తుతం చూసుకుంటే రంగా గారికి సంబంధించి ఏదైతే మీరు చేస్తున్నటువంటిది ఉందో ఇది అన్ని వర్గాలకి కలుపుకొని వెళ్తున్నటువంటిది అయితే ఉంది. కానీ ప్రజల్లో ఏముందంటే కేవలం ఇది కాపు వర్గానికి సంబంధించినటువంటిది ఒక రకమైన అపోహ ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఎందుకంటే ఆయన కొంచెం రాజకీయ కోణాల్లో అతన్ని ఒక కమ్యూ రంగా గారిని ఒక కమ్యూనిటీకి అప్పగించారు. కానీ ఇది చాలా తప్పది. ఈ రోజు మీరు చూసారు కదండి, మైనార్టీ వచ్చారు, ఒక ఎస్సీ ఎస్సీ బీసీ అందరూ వచ్చారు. సో ఏంటంటే మా రంగానాడులో అందరూ కలయిక, రంగా గారి కుటుంబం అంటే అన్ని కులాల్లో కలయిక ఉంది.
ఈ ఇరవై ఆరున జరిగేటటువంటి రంగా గారి వర్ధంతిలోనే రంగా గారి కుమార్తె కూడా ఎంటర్ కాబోతున్నారు. ఆమె రాజకీయ రంగ ప్రవేశం కూడా చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక రకమైనటువంటి అపోహ ఉంది.
మేము మా ఈ రాజారంగారాయల అసోసియేషన్ నుంచి మేము ఆవిడకి గెస్ట్ గా చీఫ్ గెస్ట్ గా పిలవడం జరిగింది. ఆవిడ వస్తున్నారు. దీనిలో ఎటువంటి పొలిటికల్ అనేది లేదు. మాకు ఒకటే concept, no political no religion.
Sir మీ ప్రధాన డిమాండ్ ఏంటంటారు సార్ రంగా గారికి సంబంధించి మీరు ఏం అడగదలుచుకున్నారు?
మేము కంప్లీట్ గా మా డిమాండ్లు ఏంటంటే మాకు టెన్ పాయింట్స్ ఉన్నాయి. ఆ టెన్ పాయింట్స్ లో మీకు ఒకటి చెప్పాను, ఏదైతే కృష్ణా జిల్లాకి వంగవీటి రంగా గారి పేరు పెట్టాలని చెప్పేసి. మిగతా తొమ్మిది అంటే నేను ఆ రోజు ఇరవై ఆరుతో డాష్ మీద చెప్పాను.
ఎవరెవరు సార్, మన రాష్ట్రం నుంచేనా లేదా దేశం నలుమూల నుంచి కూడా హాజరు?
మాకైతే ఈ రంగానాడు అనే కార్యక్రమం మాత్రం ప్రపంచ దేశాల్లో ఉన్న రంగా గారి అభిమానుల నుంచి కంప్లీట్ మా మద్దతు జరిగింది. మా ప్రయత్నం మేము చేస్తాం.
చూసుకుంటే ఇప్పటికే చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి లాడ్జీలు కావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ అన్ని కూడా ఉన్నాయి. రంగా గారి అభిమానులకు సంబంధించి పూర్తిగా కూడా బుక్ అయిపోయాయని చెప్పేసి అయితే ఒక రకమైనటువంటి సమాచారం ప్రజల్లోకి వెళ్ళింది. బయట దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున రంగా గారి అభిమానులు కూడా వస్తున్నారు. వీళ్ళందరినీ ఏ విధంగా ఆఫ్ చేయగలుగుతారు, అదుపు చేయగలుగుతారు?
సమాచారం వస్తే మంచిదే కదండి, మీతోనే చెప్పించుకుంటున్నాం, మీరే చెప్తున్నారు, చెప్ప కొంచెం గట్టి చెప్పండి. అలాగా అందరూ వస్తే మాకు మంచిది. ఇది
ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ సంబంధించినటువంటి ఏదైతే పోలీసులకు సంబంధించిన ప్రొటెక్షన్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుంటున్నారు?
ఆల్రెడీ కమిషనర్ గారిని మేము కలవడం జరిగింది, బీచ్ రోడ్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి కమిషనర్ గారి దగ్గర కలిసి మేము ఒకసారి మొత్తం what is what ఏం జరుగుతుందంటే కూడా ఆయన వివరంగా చెప్తూ ఆయన ఏ డెసిషన్ తీసుకుంటే మేము దాని ఫాలో అవుతాం.
ఇది ప్రస్తుతం ప్రధానంగా మనం చూసుకుంటే ఏదైతే ఇరవై ఆరున జరిగేటటువంటి రంగానాడు ఏదైతే ఉందో రంగానాడుకి సంబంధించి విశాఖ ఆర్కే బీచ్ లో పెద్ద ఎత్తున కూడా రంగా గారి వర్ధంతి వేడుకలు జరగనున్నాయి. రంగా గారి వర్ధంతి వేడుకల్లో రంగా గారికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పది డిమాండ్ల పైన అయితే ఈ వేడుక జరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి రంగా గారి అభిమానులు, వారి కుటుంబ సభ్యులు కూడా దీనిలో ప్రత్యేకంగా కూడా పాల్గొంటున్నారు. దేశ విదేశాల నుంచి కూడా రంగా రంగా గారికి సంబంధించినటువంటి అభిమానులు అంతా కూడా పాల్గొనేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల అనుమతులు అయితే పోలీసులు తీసుకోవడం జరిగిందని, మరలా మరోమారు కూడా ఈ అనుమతులకు సంబంధించి కూడా పోలీసులతో మాట్లాడడం జరుగుతుందంటూ కూడా చెప్తున్నారు. అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి వంగవీటి రంగా గారి పేరుని ఏర్పాటు పెట్టాలంటూ కూడా వీరి యొక్క ప్రధాన డిమాండ్ గా ఉన్నట్లుగా అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్ తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని గొలుగొండ కేజీబీవీ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థిని గర్భం దాల్చిన ఘటన కలకలం రేపింది. విద్యార్థినికి తరచుగా వాంతులు